హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో అయితే తోటకూర ఫ్రెండ్స్. హెల్త్కి ఎంత చాలా మంచిది కదా, చికెన్ మటన్ కంటే ఎక్కువ పోషకాలు దొరికే మనకు ఈ తోటకూర ఫ్రై వెల్లుల్లి కారం వేసి ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. వారానికి రెండు మూడు సార్లు అయినా తినవచ్చు, అంత మంచిది. ఎప్పుడు మన హాస్పిటల్కి వెళ్ళినా హెల్త్కి బ్లడ్గా అయినా కళ్ళకి అయినా ఏదైనా ఆకుకూరలు తినండి అమ్మా చెప్తారు కదా. అందుకే ఒక వారానికి ఒక రెండు మూడు సార్లు అయితే ట్రై చేయండి తోటకూర తినడానికి. పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి చాలా మంచిది. తోటకూరను మూడు కట్టలు తీసుకొని నీట్గా నేనైతే కట్ చేసుకొని పెట్టేసుకున్నా. అలాగే కడిగేసి పెట్టేసుకున్నా ముందుగా అయితే. అలాగే పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధానంగా. అలాగే దీంట్లో పచ్చిమిర్చి ఎక్కువ అయితే నేను వాడట్లే, పోపు కోసం రెండే వాడుతున్నాను. ఆ రెండింటిని నిలువుగా కట్ చేసుకుని వీటిని కూడా పెట్టేసుకుందాం. దీన్ని మనం వెల్లుల్లితో కారం వేసి ఫ్రై చేసుకుందాం ఈ ఈ ఫ్రైని, తోటకూర ఫ్రైని. ఓకేనా ఫ్రెండ్స్? ముందే అయితే కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి శనగపప్పు కొంచెం వేసుకొని ఫ్రై అయిన తర్వాతకి జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని, జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాతకి ఒక అర స్పూన్ అంతా ఆవాలు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాతకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని, ముందుగా వేసుకుంటే ఆనియన్ మాడిపోతుందని ఫస్ట్ అవి ఫ్రై అయిన తర్వాతకి ఆనియను చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చిన్నగా గ్యాస్ స్లిమ్లో పెట్టేసుకొని అవన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాతకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లాన్ని కూడా గోల్డెన్ కలర్లో ఆయిల్ ఫ్రై అయిన తర్వాతకి మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక అర స్పూన్ కూడా యాడ్ చేసుకుందాం. గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాతకి వెల్లుల్లి కారం ఒక అర స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. పిల్లలకైతే చాలా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. తినరు ఒక్కొక్కసారి వెరైటీ వెరైటీగా చేసుకొని పిల్లలకు పెడితే బ్లడ్కి అయితే బ్లడ్ వస్తుంది.
ఆనియను వేసుకొని అల్లం పేస్ట్ ఫ్రై అయిన తర్వాతకి ఒక అర స్పూను పసుపును కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. పసుపు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాతకి ఒక అర స్పూను పసుపు ఉప్పు వేసుకొని ఉప్పు కూడా ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీలోకి మనకు ఉప్పు తక్కువ పడుతుంది, ఎక్కువ ఏం పట్టదు. ముందుగా మనం కడిగి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని నీళ్ళంతా ఓడ్చుకున్న తర్వాతకి కడాయిలోకి వేసుకొని అది కదపకుండా ఒక రెండు నిమిషాలు అయిన తర్వాతకి ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనం ముందుగానే పెద్ద సైజు వెల్లుల్లిని తీసుకొని మిక్సీకి అయితే మిక్సీకి, ఇలా అయితే ఇలా అయినా దంచుకోవచ్చు. వెల్లుల్లి దంచుకున్న తర్వాతకి ఒక స్పూను కారాన్ని కూడా వేసుకొని రెండిటిని బాగా వెల్లుల్లి దంచేంత వరకు దంచుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా, బాగా అవసరం లేదు మనకు వెల్లుల్లి మెత్తగా కొంచెం లైట్గానే దంచుకుంటే సరిపోతుంది. ఈలోపు మనము వేసుకున్న తోటకూర కూడా కొంచెం మగ్గిపోతుంది, ఫ్రై అవుతుంది. చూసారా మనం ఎంతో అనిపించింది తోటకూర మగ్గితే కొంచెం అవుతుంది. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల వరకు మనకు ఈ తోటకూర కర్రీ త్వరగానే మగ్గిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం దంచి పెట్టుకున్న దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. అంతే, మన వెల్లుల్లి తోటకూర కారం రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. తినని వాళ్ళు కూడా తినాల్సిందే. ఇలా తింటే మనకు హెల్త్కి చాలా మంచిది. ఏ జబ్బులు కూడా మనకు దరి చేరవు. హెల్త్కి పోషక పదార్థాలు ఎక్కువ ఉంటాయి. కంటిలో కంటి చూపుకు కానీ బ్లడ్ బ్లడ్ పెంచడానికి కూడా చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, వారానికి రెండు మూడు సార్లు తినడానికి ట్రై చేద్దాం. అలాగా వేసుకున్న తోటకూరలోకి వేసుకున్న కారం మగ్గిపోయిన తర్వాతకి ఒక రెండు నిమిషాలు ఉంటే చాలు. ఈలోపు నేను ఒక అర స్పూన్ అంతా ధనియాల పౌడర్, గరం మసాలా కాదు ఇది, ధనియాల పౌడర్ వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఒక నిమిషం వరకు ధనియాల పౌడర్ వేసుకున్నాం కదా, అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాతకి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, మన కమ్మటి ఎంతో హెల్తీ కరమైన తోటకూర వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది.
అంతే, గ్యాస్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత కమ్మటైన తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.